శివుడు ఈ సమయంలో ఏమి కోరినా వెంటనే చేస్తాడు. శివుడు భక్తుల కోరికలను తేలికగా నెరవేరుస్తాడని, త్వరగా అనుగ్రహిస్తాడని ప్రతీది. అయితే సోమవారం శివుడిని చాలా జాగ్రత్తగా పూజించాలి. హిందూ పురాణాల ప్రకారం సోమవారం శివుడికి ప్రత్యేకం. శివ అనే పదంలో సి అంటే శాశ్వత ఆనందం, మగవాళ్ళ శక్తి అని, వా అంటే మహిళల శక్తి అని అర్థం. శివుడిని ఈ మూడు సమయాలలో ఏమి కోరినా క్షణాల్లో ఇచ్చేస్తాడట. ప్రతిరోజు శివుడిని ఈ మూడు సమయాలలో పూజించి మీ మనసులోని కోరికను చెప్పుకున్నట్లయితే ఆ కోరికను క్షణాల్లో తీరుస్తాడని పురాణాలు చెబుతున్నాయి. మన హిందూ మతంలోని ప్రధాన దేవతలలో శివుడు ఒకడు. హిందువులు పూజించే దేవతలలో శివుడు మొదటివారు. మనము శివునికి భక్తి శ్రద్ధలతో పూజిస్తే శివుని అనుగ్రహం మనపై ఎల్లప్పుడూ ఉంటుంది. అయితే శివుడిని ఎలా పూజించాలి? శివ పూజ చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? శివుడిని ఏ ఏ సమయంలో పూజించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో వివరంగా ఇప్పుడు మనం తెలుసుకుందాం. శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని అంటారు మన పెద్దలు. అయితే ఈ సృష్టిలో జరిగే మంచైనా చెడైనా శివుని ఆజ్ఞతోనే జరుగుతుంది. ఎనిమిది దిక్కులకు నవగ్రహాలకు అధిపతి అయిన శివుడి కరుణ ఉంటే ఎలాంటి గ్రహదోషాలైనా తొలగిపోతాయట. శివుడిని లింగ రూపంలో కొలవడం వల్ల ఆ వ్యక్తి తన జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారని వేదాలు చెబుతున్నాయి. శివుడిని పూజించే ముందు తప్పనిసరిగా వినాయకుడికి మొదటిగా పూజించాలి. ఆ పరమేశ్వరునికి సోమవారం అంటే చాలా ఇష్టం. హిందూ మత విశ్వాసాల వారంలోని ఏడు రోజులు ఏదో ఒక దేవతకు అంకితం. ఇందులో సోమవారం అంటే శివుడికి అంకితమైన రోజు. సోమవారం నాడు విధి విధానాలతో భక్తి శ్రద్ధలతో పూజ చేస్తే ఆ మహాశివుడి కటాక్షం లభిస్తుందని అంటారు. అలాగే కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయని చెబుతారు. సోమవారం వ్రత ఉపవాసాలతో పాటు కొన్ని పద్ధతులు పాటిస్తే శివుడి అనుగ్రహం కలిగి అన్ని కష్టాలు దూరమవుతాయి. దానితో పాటు ఇల్లంతా ధనధాన్యాలతో నిండిపోతూ ఉంటుంది. సోమవారం నాడు కొన్ని ప్రత్యేకమైన పద్ధతులు ఆచరిస్తే శివుడు ప్రసన్నుడై అన్ని కోరికలు నెరవేరుస్తాడని పండితులు చెబుతున్నారు. ఆ మహాశివుడికి ఒక చెంబుడు నీళ్లు, స్వచ్ఛమైన భక్తి ఉంటే చాలు అంటారు మన జ్యోతిష్య పండితులు. శివుని కటాక్షం కోసం ఎలాంటి పద్ధతులు ఆచరించాలో ఇప్పుడు తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సోమవారానికి ప్రత్యేక మహత్యం ఉంది. ఒకవేళ వారంలోని మొదటి రోజు శివుడిని పూజతో ప్రారంభం జరిగితే వారం అంతా భక్తులపై ఏ విధమైన కష్టం రాదని నమ్మకం.
సోమవారం ఉదయం స్నానం చేసిన తరువాత శివుడిని పూజించాలి. పూజా సమయంలో శివలింగంపై గంగాజలం సమర్పించాలి. ఆ తరువాత నెయ్యితో దీపం వెలిగించాలి. చందనపు బొట్టు పెట్టాలి. శివుడికి పూజ చేసే సమయంలో శివ కటాక్షం పఠించాలి. దీని వలన కష్టాలు, ఇబ్బందులు అన్నీ దూరమైపోతాయి. అన్ని కోరికలు త్వరగా నెరవేరుతాయి. శివుడు ప్రసన్నుడై భక్తులపై వరాలు కురిపిస్తాడు. తులసి ఆకులను ఎట్టి పరిస్థితుల్లోనూ శివుడికి సమర్పించకూడదు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వైవాహిక జీవితం దుఃఖమయంగా ఉన్నా లేదా పెళ్లిలో ఏ విధమైన సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తున్నా సోమవారం రోజు శివాలయంలో గౌరీ శంకరులకు రుద్రాక్ష సమర్పించాలి. ఇలా చేయటం వలన ఆ వ్యక్తి కష్టాలన్నీ దూరమైపోతాయి. అలాగే మీపై ధనవర్షం కురుస్తుంది. శివుడు అభిషేక ప్రియుడని ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అందుకే జలంతో అయినా సరే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ లింగాన్ని అభిషేకం చేస్తే ఆ బోలా శంకరుడు కోరిన కోరికలు తీరుస్తాడని ప్రతీది. వేదాలు లింగ రూపంలో ఉన్న శివుడిని పూజిస్తే ఆ వ్యక్తి జీవితంలో ఉన్నత స్థానాలకు చేరుకుంటాడని పండితులు చెబుతున్నారు. శివునికి మూడు ఆకులు కలిగిన బిల్వపత్రం అంటే ఎంతో ఇష్టం. శివునిని పూజించేటప్పుడు బిల్వపత్రంపై తెల్లటి చందనం రాసి ఆ శివుడికి అర్పించాలి. ఇలా చేస్తే మీ మనసులోని కోరికలు త్వరగా పూర్తి అవుతాయి. ఈ బిల్వపత్రం శివుడి మూడు కన్నులకు సంకేతం, అలాగే త్రిశూలానికి చిహ్నం. శివుడికి విభూది అంటే అత్యంత ప్రీతిపాత్రమైనది. ఎవరైతే విభూతిని ధరిస్తారో వారికి శివుని అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. దానితో పాటు ఇంట్లో లక్ష్మీదేవి ఆవాసం ఉంటుంది. సోమవారం నాడు పూజ చేసే సమయంలో పంచాక్షరి మంత్రం ఓం నమః శివాయ అని పఠించాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. ఆ వ్యక్తి ఆదాయంలో వృద్ధి కనిపిస్తుంది. ఇంట్లో శివలింగం పెట్టుకున్న వారు ఖచ్చితంగా జలధార ఉండేలా చూసుకోవాలి. జలధార లేకుండా శివలింగం పెట్టుకుంటే నెగిటివ్ ఎనర్జీ అట్రాక్ట్ అవుతుందని గుర్తుంచుకోవాలి. శివుడికి వెలగపండు అంటే ఎంతో ఇష్టం. వెలగపండును శివునికి సమర్పిస్తే దీర్ఘ సుమంగళ యోగం సొంతమవుతుందని పురాణాలు చెబుతున్నాయి. శివునికి పూజ చేసే సమయంలో ఈ జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాలి. శివుడు అభిషేక ప్రియుడు. కేవలం చెరువు నీళ్లు పోసి కత్తితో పూజించిన శివుడు ప్రసన్నుడై మనకి ఉన్న సమస్యలను, కష్టాలను తొలగిస్తాడు. అందులో మొదటిది, సూర్యుడు ఉదయించేటప్పుడు శివునికి అభిషేకం చేసి పూజ చేస్తే శివుడు ఇట్టే ప్రసన్నుడైపోతాడు. మీ మనసులోని కోరికలు త్వరగా నెరవేరుస్తాడు. ఒక రోజులో సూర్యుడు మూడు దిశలుగా మారుతాడు. ఒకటి ఉదయం అంటే సూర్యోదయం, మరియు రెండు అంటే మధ్యాహ్నం సరిగ్గా పన్నెండు గంటలకు, మూడు సాయంత్రం అంటే సూర్యాస్తమయం. ఈ మూడు సమయాలలో శివుడిని ఎవరు తలుచుకుంటారో, ఎవరిని నిష్టగా పూజ చేస్తారో వారి కోరికలను శివుడు క్షణాల్లో తీరుస్తాడట. అంతేకాదు, ఆర్థికంగా, ఆరోగ్యపరంగా ఎటువంటి సమస్యలు మీ దరి చేరవు.
సూర్యుడు దిశలు మార్చేటప్పుడు శివుడు కైలాసాన్ని విడిచి పార్వతితో కలిసి భూలోకంలో విహారయాత్ర చేస్తాడని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ మూడు సమయాలలో శివుడిని పూజించి మీ జీవితంలో ఉన్న కష్టాలను సుఖాలుగా మార్చుకోండి. ఈ మూడు సమయాలలో శివుడిని తలుచుకున్నా చాలు, మీ మనసులోని కోరికలు క్షణాల్లో తీరిపోతాయని పండితులు చెబుతున్నారు. శివుడిని ప్రతిరోజు పూజించే వారికి శివుడి అభయాన్ని కూడా ఇస్తాడని పండితులు చెబుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శివుడిని ఈ సమయాలలో అంటే సూర్యోదయం అయినప్పుడు, మధ్యాహ్నం సమయంలో, అలాగే సూర్యాస్తమయం అయినప్పుడు ఈ పరమేశ్వరుణ్ణి ఆరాధించి మీ మనసులోని కోరికలను నెరవేర్చుకోండి. శివుడు శంకరుడు, పరమేశ్వరుడు, రుద్రుడు, భోలేనాథ్, ముక్కంటి ఇలా ఎన్ని పేర్లు ఆ శివయ్యకు. చేతిలో త్రిశూలం, మెడలో సర్పం, పులి చర్మం కట్టుకొని ఒళ్ళంతా బూడిద పూసుకొని ఎప్పుడు ధ్యానంలోనే మునిగిపోయే ఆదియోగి. అణు అణువుకు ఒక చరిత్ర ఉందని మన పురాణాలు చెబుతున్నాయి. అయితే శివుడికి మూడో కన్ను ఎలా వచ్చింది అనే ధర్మ సందేహానికి మాత్రం పురాణాలలో రకరకాల కథనాలు ఉన్నాయి. శివుడు కన్ను తెరిస్తే చాలు భస్మమై మూడో కన్ను గురించి పురాణాలు ఏం చెబుతున్నాయో ఒకసారి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకానొక రోజు శివయ్య ధ్యానంలో నిమగ్నమై ఉన్న సమయంలో ఆస్థానానికి భార్య పార్వతీదేవి వచ్చింది. ఆయన ధ్యానంలో ఉన్నాడని గమనించిన పార్వతీదేవి భర్తను సరదాగా ఆట పట్టిద్దామని మనసులో అనుకుంటుంది. శివుడు వెనక నుంచి వెళ్ళి ఆయన కళ్ళను పార్వతీదేవి మూస్తుంది. అయితే శివుడు ఎడమ కన్ను చంద్రుని, కుడి కన్ను సూర్యునిని సూచిస్తుంది. అయితే పార్వతీదేవి ఆ రెండు కళ్ళను మూసివేయడంలో ముక్కో ముల్లోకాలు మొత్తం చీకటిని అలుముకొని అల్లకల్లోలంగా మారుతాయి. నీలకంఠుడు తనలోని శక్తిని అంతా ధారపోసి తన నుడి నుంచి అగ్ని ఉద్భవింపచేస్తాడు. ఆ అగ్నితో ముల్లోకాలను వెలుగును ప్రసాదింపచేస్తాడు. ఈ క్రమంలోనే శివుడికి మూడో కన్ను వచ్చిందని పురాణాలు చెబుతున్నాయి. అయితే ఈ అగ్ని వేడికి పార్వతీదేవి చేతులు చెమటలు పట్టి ఆ చెమట చుక్కల నుంచి అంధకుడు ప్రాణం పోయినట్లుగా పురాణాల్లో చెప్పి ఉన్నారు. ఇది ఇలా ఉంటే మరిన్ని కథన కథలు కూడా వాడుకలో ఉన్నాయి. ఆది పరాశక్తి త్రిమూర్తులు అయిన బ్రహ్మ, విష్ణు, శంకరులను సృష్టిస్తుంది. అయితే ఆ ముగ్గురిలో ఎవరి ఒకరు తనను వివాహం చేసుకోవాల్సిందేనని ఆది పరాశక్తి వారిని ఆజ్ఞాపిస్తుంది. అందుకు మొదట ముగ్గురు కూడా నిరాకరిస్తారు. దీంతో తీవ్ర ఆగ్రహానికి గురైన ఆది పరాశక్తి తన మూడో కన్ను తెరిచి ముగ్గురిని భస్మం చేస్తారంట.
శపించగా పరమేశ్వరుడు ఆ సమస్యను పరిష్కరిస్తాడు. అప్పుడు శివుడు ఆ మూడో కన్ను ఇస్తే తనను పెళ్లి చేసుకుంటానని మాట ఇస్తాడు. శివుడు అడగగానే ఆది పరాశక్తి శివుడికి మూడో కన్నును ప్రసాదిస్తుంది. ఆ మూడో కన్ను పొందిన వెంటనే శివుడు దాన్ని తెరిచి ఆది పరాశక్తిని భస్మం చేస్తాడు. అలా భస్మమైన బూడిదను ఒక భాగాన్ని పార్వతిగా, ఒక భాగాన్ని లక్ష్మిగా, ఇంకొక భాగాన్ని సరస్వతిగా సృష్టిస్తాడని పురాణాలు చెబుతున్నాయి. ఈ విధంగా శివుడి అనుగ్రహం మీపై ఎల్లప్పుడూ ఉండాలని, మీ జీవితంలో ఎలాంటి కష్టాలు సమస్యలు రాకుండా ఉండాలని శివుడికి ఈ వీడియోలో చెప్పిన మూడు సమయాలలో పూజ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.